ఆదివారం వస్తే చాలు చాలామందికి మొక్క లేకుండా ముద్ద దిగదు. అయితే ఆ పల్లెలో మాత్రం జనాలు ఆదివారం నాడు నాన్ వెజిటేరియన్ తినరు. అంతేకాదు బుధవారం కూడా మాంసాహారానికి దూరంగా ఉంటారు. ఇది ఒకటే కాదు, ఆ పల్లె విభిన్నమైన ఎన్నో అంశాలకు పుట్టినిల్లు. ఇంతకీ ఏంటా వైవిధ్యం ఒకసారి చూద్దాం.
సివిలైజేషన్ పెరిగిపోయి చాలా ప్రాంతాల్లో సాంప్రదాయాల ఛాయలు కనుమరుగవుతున్నాయి. అయితే ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అద్భుతమైన సంస్కృతి సాంప్రదాయాలు సజీవంగానే ఉన్నాయి. ఇందుకు ప్రత్యక్ష తార్కాణం ఇప్పుడు మనం చూస్తున్న ఈ పెద్దాపూర్ గ్రామం. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో ఉన్న ఈ గ్రామవాసులు మల్లన్న స్వామిని మనసారా కొలుచుకుంటారు. ఆయన దీవెనలతోనే తమ పల్లె ప్రశాంతంగా ఉందని మనసారా నమ్ముతారు. ఆ క్రమంలోనే వ్యవసాయ పనులు మొదలుపెట్టినప్పుడు, ఓ ఆస్తి కొంటున్నప్పుడు, అమ్ముతున్నప్పుడు ఇలా ప్రతి విషయంలోనూ మల్లన్న దేవుడి ఆశీస్సులు తీసుకుంటారు.
ఈ ఊళ్ళో మాత్రం పెళ్ళైన పిల్లల్ని ఎప్పుడైనా సరే, ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళైందంటే వచ్చి వాళ్ళు ప్ర- ప్రస్తుతానికి ఈ కార్యక్రమాలు అయిపోయినాక సావదీపించి ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో అన్ని ఈ కార్యక్రమాలు అయిపోయినాక పిల్లల్ని పిల్లని బయట వదిలేస్తూ ఉంటుంది. దాని మీదే నమ్మకంతో ప్రతి ఒక్కరు ప్రతి ఆదివారం ఇక్కడ సావ జరుగుతూనే ఉంటుంది. బుధవారం, ఆదివారం వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి తీస్తుంటారు. నమ్మకం ఒకటి దేవుని మీద.
ఏపీలో కాణిపాకం దేవాలయంలో ప్రమాణాలు చేసినట్టుగా ఈ పల్లెవాసులు ఏదైనా వివాదం తలెత్తి ఇరు వర్గాల్లో ఎవరైనా నిజం చెప్పడం లేదు అని భావిస్తే, మరెవరైనా తప్పు చేసి ఒప్పుకోకపోయినా వారు మల్లన్న ఆలయానికి వచ్చి ఆయన ముందు ఆ విషయాన్ని చెప్పాలి. మల్లన్న ముందు అబద్ధం చెబితే తమకు ఖచ్చితంగా హాని జరిగి తీరుతుందని గ్రామస్తులు గట్టిగా నమ్ముతారు. కాబట్టి చాలా వివాదాలు ఆలయంలోనే పరిష్కారమవుతాయని, అందుకే తమ పల్లె నుంచి పోలీసు కేసులన్నవి ఉండవని గ్రామస్తులు చెబుతున్నారు.
ఈ దేవుడు ఉన్నాడని ఏదైనా గొడవలు జరిగినా చేసినా ఏదైనా తప్పు ఒప్పులైనా కానీ ఎవరైనా ఎవరమైనా కానీ ఇక్కడికి వచ్చి దేవుని దగ్గర మాట్లాడుకుందామని చెప్పి అని అనుకుంటాము. ఈ దేవుణ్ణి చూసి ఎవరైనా భయపడి ఏది ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం జరుగుద్ది. ఒకవేళ తప్పు నా మనసులో నేను తప్పు చేసిన అనుకున్నా కానీ కూడా ఆ దేవుడు చూస్తాడని చెప్పి భయపడి తప్పు చేయకుండా ఉంటాము. అందుకురంగా మా విలేజ్లో ఏ గొడవలు లేకుండా మంచి ప్రశాంతంగా ఉంటాము. ఏ పోలీస్ స్టేషన్ కేసులు కానీ ఏది కానీ మా విలేజ్లో లేదు.
ఇవే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఆదివారం వస్తే చాలు ముక్క కిక్కు అన్నవి సర్వసాధారణం. అయితే ఈ పల్లెల్లో మాత్రం ఆదివారమే కాదు, బుధవారం నాడు కూడా ఏ ఒక్కరూ ముక్క ముట్టరు, మద్యం తాగరు. ఎందుకంటే ఆదివారం బుధవారం నాడు మల్లన్నకు విశేషంగా పూజలు జరుగుతాయి కాబట్టి. ఈ రెండు రోజులు మద్యానికి మాంసాహారానికి దూరంగా ఉంటామని ఆ పల్లెవాసులు వెల్లడించారు.
ఆదివారం వచ్చిందంటే చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ మా పెద్దాపూర్ గ్రామంలో అలాంటిది ఏమి ఉండదండి. ఎందుకంటే మేము మల్లన్న స్వామిని నమ్ముతాం. ప్లస్ ఏంటంటే మా పిల్లలు సండే రోజు, మా ఊరి పిల్లలు మట్టుకు నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు మందు తాగరు, నాన్ వెజ్ తినరు. అసలు మా ఊర్లో అసలు ఆ సిస్టమే లేదు సండే రోజు అనే రోజు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలా నమ్మకమైన దేవుడు. ఒక్కసారి మీరు మల్లన్న దేవుడి దగ్గర ఏదో ఇట్లా మనస్ఫూర్తిగా అనుకున్నాం అనుకో, హండ్రెడ్ పర్సెంట్ ఆ దేవుడు నెరవేరుస్తాడు.
ఇలాంటి అద్భుతమైన సంప్రదాయాలను, ఆచారాలను, కట్టుబాట్లను అద్భుతంగా పాటిస్తున్నారు కాబట్టే పెద్దాపూర్ పల్లె ప్రశాంతంగా ఉంటోంది. పల్లెలోని ప్రతి ఒక్కరూ ఆర్థికంగా స్థిరంగా ఉన్నారు. వీటన్నిటికంటే మించి ఏటా మార్చిలో ఈ పల్లెవాసులు మల్లన్న జాతర నిర్వహిస్తారు. ఈ జాతరకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు భక్తులు కూడా మల్లన్నకు బోనాలు సమర్పిస్తారు. జాతర నాడు సుమారు లక్ష మంది దాకా బోనాలు సమర్పించడం అన్నది మల్లన్న పట్ల ఆ పల్లెల్లోనే కాదు, లక్షలాది మంది భక్తుల్లో ఉన్న నమ్మకానికి ప్రతీకగా చెప్పుకోక తప్పదు. ఆ బోనాల వైభవం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. సాంప్రదాయ మధురిమలను ఎంతో చక్కగా ఆస్వాదిస్తున్న పెద్దాపూర్ లాంటి పల్లెలో ఆధ్యాత్మిక పరిమళాల వల్ల కలుగుతున్న మంచి ఫలితాలు చూసినప్పుడు ప్రతి పల్లె ఇలాగే ఉంటే బంగారు భారతదేశ సాకారం తథ్యమనిపిస్తోంది కదూ.
పల్నాడు జిల్లా.